ఈరోజు
ఏలూరులో భారీ గణేష్ విగ్రహాలతోటి భక్తులను వినాయక విగ్రహాలు కనువిందు చేస్తున్నాయి.
ఈ పెద్దవాళ్ళు,
అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఏలూరులోని మూడు ప్రాంతాల్లో అయితే భారీ స్థాయిలో విగ్రహాలను ఏర్పాటు చేసి ఈ గణేష ఉత్సవాలు చేస్తుంటారు.
అలాగే
ప్రధానంగా కుండీ సెంటర్ ఎప్పటి నుంచో చాలా పురాతనంగా చేస్తున్న కుండీ సెంటర్లోని ఎక్కువ విగ్రహం ఉంటాయి, మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తారు.
మా పిల్లలు కూడా పైన తీయలన్నీ తీసుకోండి. పిల్లలు పైన
అదేవిధంగా రామకోటలో ఏర్పాటు చేసింది కూడాను అంటే ఎకో అంటే మట్టితో తయారు చేసిన విగ్రహాలే పర్యావరణాన్ని పరిరక్షిస్తాయన్న భావంతో ఏర్పాటు చేస్తున్నారు.
అలాగే తోచుకోండి మీకు డబ్బులు నాకు దూరంగా తీసుకోండి,
ఇప్పుడు రామకోటలో ఉన్న వినాయకుడి విగ్రహం మనం చూస్తున్నాం.
దూరం తీసుకోండి, కోరుకుంటున్నామమ్మా.
ఇది పూర్తి స్థాయిలోని మట్టితో తయారు చేసిన విగ్రహం. దీన్ని సుమారు ఇరవై రోజుల పాటు ఈ విగ్రహం తయారు చేస్తానికి ఆ కార్మికులు కష్టపడ్డారని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు.
అలాగే ఈరోజు స్వామివారికి ప్రసాదం సమర్పించినటువంటి
ఈ రకంగా అయితే అదే విధంగాను ఆ బిర్లా భవన్ సెంటర్ లో ఉన్న వినాయక విగ్రహం అయితే అది కూడా భారీ స్థాయిలోనే విగ్రహం ఏర్పాటు చేశారు.
కుమార్ గారు వారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే స్వామివారికి నూట పదిహేను కేజీల లడ్డూలని తీసుకోవాలి, తీసుకోవాలి, లడ్డూలు అలాగే తీసుకోండి.
ఇలాగ మొత్తం మూడు సెంటర్లు అయితే భారీ స్థాయిలో విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఆ అయితే వినాయకుడి ఉత్సవాల సందర్భంగా ఆ ఉదయం పూర్తి స్థాయిలో వర్షం రావడంతో కొద్దిగా ఆ భక్తులు ఇబ్బంది పడ్డారు. అయితే సాయంత్రం పూట నుంచి ఆ వర్షాలు తగ్గడంతో భక్తులు ఇక్కడ వచ్చేందుకైతే ఆ ముందుకొస్తున్నారు.
తీసుకోవాలి. ఏలూరులో చాలా బ్రాంచ్లు ఉన్నాయి.
ఈ గణేష్ ఉత్సవాలు అంటేనే అందరికీ చాలా చిన్న పెద్ద అన్న తారతమ్యం లేకుండా అందరూ ఈ గణేష్ ఉత్సవాల్లో పాల్గొంటారు.
అలాగే మరి వారి నూట ఎనిమిది కేజీల లడ్డూలని ప్రారంభంలో
ఫస్ట్ నుంచి వినాయక వినాయక ఉత్సవాలను ఏలూరులోని చాలా భక్తి శ్రద్ధలతో అందరూ చేస్తూ ఉంటారు. మనం చూస్తున్నాము ఆ రామకోటి సెంటర్ లో ఉన్న ఈ వినాయక ఆ విగ్రహాన్ని. ఇక్కడ అదే విధంగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకుంటారు. నిర్వాహకులు కూడా పూర్తి స్థాయిలో భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా సౌకర్యవంతంగా ఏర్పాటు చేశారు.
అంటే సౌండ్
ఏమైనా వర్షం వచ్చినా ఏదైనా వచ్చినా కానీ వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పూర్తి స్థాయిలో టెంట్ ఇవన్నీ ఏర్పాటు చేశారు.
బాబు, ఆ లైట్ నుంచి కింద ప్లగ్ బాక్స్ ఉందమ్మా, కింద ప్లగ్ బాక్స్ ఉంది, ఆ వైర్ ఎక్కడ ఉందో.
అంటే హై